Welcome to our channel. నేను మీ ప్రశాంత్. garikapati మొదటి భార్య కామేశ్వరి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయినప్పటికీ మరి గరికపాటి గారు ఎందుకు మౌనంగా ఉన్నాడు, ఎందుకు అసలు రెస్పాన్స్ అవ్వడం లేదు? సో దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, మనం చూసుకున్నట్లయితే గత కొన్ని 2-3 రోజుల నుంచి అయితే ఈ గరికపాటి న్యూస్ అయితే చాలా వైరల్గా మారింది. తన మొదటి భార్య కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. అయినప్పటికీ గరికపాటి గారు అయితే కొంచెం మౌనంగానే ఉన్నాడు, ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు, ఎలాంటి మాట్లాడడం లేదు. ఎందుకని?
మాట్లాడడానికి ఏముందండి, ఆవిడ మాట్లాడమని కాదు కదా వీడియోలు చేస్తున్నది. ఆవిడ ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంది. ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ గరికపాటిది చేస్తున్నాను అనుకుంటూ తన్ని తాను అసాసిన్ చేసుకుంటూ అంతే కదా.
ఓకే,
తన క్యారెక్టర్ని కూడా ఆవిడ హననం చేసుకుంటుంది కదా. ఇప్పుడు మీరు ఒక వీడియో చేశారంటే ఏం ఆశించి చేస్తారు? ఏదైనా మంచి చెప్పాలనుకుంటారు, లేదు ప్రజలకు ఏదైనా దానివల్ల ప్రయోజనం ఉండేలాగా మాట్లాడాలనుకుంటారు.
అవును.
ఇక్కడ ఎవరికీ ప్రయోజనం లేదు. మీరు చూస్తే కనుకైతే కామేశ్వరి గారు పెట్టిన వీడియోస్ వల్ల కామేశ్వరి గారే నష్టపోతుంది.
అయితే ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే గరికపాటి గారు మౌనంగా ఉన్నాడు, రియాక్ట్ అవుతలేడు అంటే ఇతను తప్పెంతో కొంత ఉండొచ్చు అని చెప్పేసి కూడా కొందరు అనుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంటి?
మౌనం ఎప్పుడు కూడా అర్ధాంగీకారమే, పూర్తి అంగీకారం కాదన్న కదా అంటారు.
అవును.
సో అర్ధాంగీకారం అంటే ఇప్పుడు మీరు రెచ్చిపోతున్నప్పుడు అవతల వ్యక్తి కూడా రెచ్చిపోతే దానికి విలువ ఉండదు. ఇప్పుడు మీరు ఏం ఆశించి మీరు చేస్తున్నారు వీడియో? గరికపాటి రెచ్చిపోవాలి అని. ఆయన ఎందుకు రెచ్చిపోతాడు? ఇప్పుడు నీ అంతటి నువ్వు వెళ్ళిపోయావు కదా ఆయన జీవితంలోంచి. ఇప్పుడు కామేశ్వరి అన్న ఆవిడ తనంతట తాను వెళ్ళిపోయారు.
అవును.
ఇతను నచ్చలేదు, ఇతను ప్రేమగా లేడు, ఇతను పనికిరాడు, వేస్ట్ అనుకుంది ఆవిడ, వెళ్ళిపోయింది. ఆవిడ ఒక ఉపాధ్యాయురాలుగా చేస్తుంది కదా. ఆవిడ ఏమంటుంది, నన్ను థ్రెటన్ చేశాడు నా కొడుకు, నా మీద కేసు పెట్టాడు ఏదో చెప్తుంది. ఆ కేసు ఎందుకు పెట్టాడు? నీ మొదటి భర్త ఏమయ్యారు? ఇప్పుడు ప్రజెంట్ నువ్వు ఎవరితోటైతే ఉంటున్నావో ఆయన ఏమయ్యాడు? శివప్రసాదం ఎవరు? అవి కూడా చెప్పాలి కదా ఆవిడ. ఇప్పుడు గరికపాటిది తప్పని అనుకుందామండి, సరే అతని భార్యను బాగా చూసుకోలేదు, నువ్వు వెళ్ళిపోయావు, అక్కడితో ఆ కథ అయిపోయింది. ఒక క్లైమాక్సే కదా, మీరు విడిపోయారు కదా. మీరు అనుకుని మ్యూచువల్గా విడిపోయారో ఎలా విడాకులు తీసుకున్నారో మొత్తానికి విడిపోయారు. ఒక కొడుకు ఉన్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు ఏంటి నీ కొత్తగా బంధం ఎలా వస్తుంది అంటే గరికపాటి ఎందుకు మాట్లాడాలి అని అడుగుతున్నా.
అవును.
ఇప్పుడు గరికపాటి ఇప్పుడు మాట్లాడితే దాంట్లోంచి కూడా విపరీతార్థాలు తీస్తుంది కదా. ఇప్పుడు ఆవిడ మోటివ్ ఏం కనిపిస్తుంది? అతను రెచ్చగొట్టాలి, ఆయనకి మంచి పేరు వచ్చింది, దాన్ని చెడగొట్టాలి. శారద అన్న ఆవిడతో ప్రేమగా ఉన్నాడు ఇప్పుడు, ఎందుకంటే ఆయన భార్యను తీసుకుని వెళ్తున్నాడు ప్రోగ్రామ్స్కి, అది నచ్చట్లేదు.
అవును.
అది జరుగుతుంది అక్కడ.
అయితే మేడం ఇక్కడ ఈ వీడియో అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక వీడియో చేశారు కదా, ఈ వీడియో వెనకాల కూడా ఎవరో ఉండి చేయించారు అని చెప్పేసి కూడా చాలా వైరల్ అవుతుంది.
కరెక్ట్. ఇప్పుడు ఆవిడకి ఎవరి దన్ను లేకపోతే ఆవిడ అలా చెయ్యదు. ఇప్పుడు ఆ వీడియోస్ కూడా ఆవిడ ఏదో ఏమీ లేని దానిలాగానో, అంటే డబ్బులు లేని వాళ్ళలాగానో, లేకపోతే ఏదో తెలియని తనంతోటో ఏదో బాధతోటో చేస్తున్నట్టుగా లేవు కదా.
అవును.
She fully ready అయ్యారు. ఆవిడ రెడీ అయ్యి వీడియోలు చేస్తున్నారు. అది కూడా ఆవిడ వన్ సైడెడ్గా మాట్లాడుతుంది. ఇప్పుడు తప్పు ఇద్దరిలోనూ ఉంటుందిగా.
అవును.
ఎప్పుడు కూడా తప్పు అనేది రెండు చేతులు కలిస్తేనే జరుగుతుంది. మరి మీ ఇద్దరు కలిసే లేచిపోయారో వెళ్ళిపోయారో మనకి తెలియదు. అది పెళ్లి చేసుకున్నారో అది మీరే క్లారిటీ ఇవ్వాలి, కామేశ్వరి గారే చెప్పాలి. ఇప్పుడు ఇటీవల ఆవిడెవరు, ఇంకొక ఆవిడ గోవిందా ఛానల్ ఏదో ఉంది,
ఓకే.
ఆ గోవింద ఆవిడ కూడా గరికపాటిని తిట్టింది. ఇప్పుడు నేనంటాను, అసలు మనకి సంబంధం లేని విషయాలు మనకి ఎందుకండి? ఇప్పుడు ఆయన ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక ప్రవచనకర్తగా ఆయన గొప్పవాడయ్యాడు. మీకు ఇష్టమైతే వినండి, లేకపోతే మానేయండి.
అంతే.
ఇప్పుడు మంచి చెడు ప్రతి మనిషిలోనూ ఉంటాయి కదా, దాన్ని ఎట్లా మీరు డిఫైన్ చేస్తారండి? ఇప్పుడు గరికపాటి ఎందుకు మాట్లాడాలి మనం ప్రశ్నిస్తున్నాం. ఆయన ఎప్పుడో ఇస్తాడు, ఇవన్నీ అయ్యాక అప్పుడు ఆయన బ్లాస్ట్ అవుతాడు. ఆ రోజు ఆవిడ వింటుందన్నమాట. ఆయన చెప్పలేక కాదు కదా. ఇప్పుడు ఈవిడ కొన్ని నిజాలు చెప్పారండి, ఆయన కొన్ని నిజాలు చెప్పాలిగా.
అవును.
ఈవిడ అబద్ధాలు చెప్పారండి, ఆయన కొన్ని అబద్ధాలు చెప్తాడు, మనకు తెలియదు. ఇప్పుడు ఈవిడ వెర్షన్ మనం వన్ సైడెడ్గా వింటున్నాం. ఎప్పుడు కూడా ఎవడు జడ్జి చేయలేడు కదా. నా గురించి మాట్లాడద్దు అంటుంది, మళ్ళా వీడియోలు చేస్తుంది. అంటే ఏంటి, చర్చించమనే కదా.
ఈజీ.
ఇప్పుడు నువ్వు అలా అంటప్పుడు నువ్వు గమ్మున కూర్చో ఇంట్లో, నేను చాలా బాగా ఉన్నాను, నేను చాలా ఇండివిజువల్గా ఉన్నాను, ఎస్ వెల్ అండ్ గుడ్, నువ్వు ఫ్రీగా ఉండు, నీ ఇండివిజువాలిటీ పోగొట్టుకోకూడదంటే నువ్వెవరని అడుగుతుంది నన్ను.
ఓకే. ఇక్కడ గరికపాటి గారు ఎలాంటి రియాక్ట్ అవ్వడం లేదు. మరి తన పిల్లలు గరికపాటి గారి కొడుకు ఎవరైతే ఉన్నారో సో తన పిల్లలు ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఏమైనా రియాక్ట్ అయ్యారా?
మనకి తెలియదండి. అతను ఏదో కేసు పెట్టాడని మనం విన్నాము ఈ కామేశ్వరి గారి మీద.
ఓకే.
అది ఎందుకు పెట్టాడు అనేది వాళ్ళు చెప్పాలి, కామేశ్వరి గారే చెప్పాలి. ఇప్పుడు వీడియోస్ చేసి అతనికి ప్రేమ లేదు, నన్ను ప్రేమగా చూసుకోలేదు అని ఇన్ని చెప్తున్నావు కదా, ఓకే. గరికపాటి ప్రేమ చూపించలేదు కాబట్టి ప్రేమ చూపించే శివప్రసాద్ గారితో మీరు పెళ్లి చేసుకున్నారు, ఆయనతో ఉన్నారు. ఇప్పుడు నేను అన్ని బంధాలు తెంచేసుకున్నాను అంటుంది. అంటే శివప్రసాద్తో కూడా తెంచుకుందా? అప్పుడు she has to give clarity. ఎక్కడంటే మీ ఫస్ట్ భర్త వెంకటేశ్వరరావు ఎవరో మనకు తెలియదు, అంటే గరికపాటి గారు అన్నగారు. సో ఆయన ఏమయ్యారు, మీకు ఆయనతో పిల్లలు ఉన్నారా లేదా? గరికపాటి గారితో మీకు పిల్లలు ఉన్నారు, మరి పిల్లల్ని కలిశారా లేదా? ఎంతకాలం నుంచి కలవలేదు, ఎప్పుడు కలిశారు? విడిపోయాక మీరు మళ్ళీ మీ పిల్లల్ని ఎప్పుడు కలిశారు? అది కూడా క్లారిటీ రావాలి కదా.
అవును.
తర్వాత శివప్రసాద్తో మీకు పిల్లలు ఉన్నారా లేదా? శివప్రసాద్తో విడిపోయారా, ఎందుకు విడిపోయారు? She has to give clarification. ఇప్పుడు మీరు ఒక వీడియో చేసినప్పుడు నేను చాలా ధైర్యంగా చెప్తున్నాను, ఇది చేస్తున్నాను అంటే మీ వెనకాల ఎవరు ఉన్నారని అర్థమవుతుందిగా. ఏం ఆశించి చేస్తున్నారు అంటే గరికపాటిని ఆయన పేరుని చెడగొట్టాలన, ఆయనకి ఇంత కీర్తి రావటం చూడలేక, లేదా 100 కోట్ల ఆస్తి ఉందంటున్నారు, ఆస్తి కోసమా ఉంటే సెటిల్ చేసుకోండి. ఇప్పుడైనా ఏ రకంగా సెటిల్ చేసుకుంటుందండి? విడిపోయాక ఇంకా వాళ్ళు సెటిల్ చేసుకోవటానికి ఏముంటుంది?
ఆల్రెడీ 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అయింది, నువ్వు నీ పాటికి నువ్వు వేరే వాళ్ళతో ఉన్నావు కదా. పోనీ నువ్వు ఎవరిని చేసుకోకుండా ఒంటరిగా ఉంటే ఎస్ I can claim అనొచ్చు.
అవును.
విడాకులు అయిపోయాక ఇంకా అసలు ఆవిడ మాట్లాడే మాటలకు అర్థమేముంది? కాబట్టి గరికపాటి గారు దీనికి సంబంధించి నేను అనుకోవడం త్వరలోనే ఏదైనా చెప్తాడేమో ఆయన, వెయిట్ చేద్దాం మనం. ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఇలా నడుస్తుందండి, అంటే ఎవరో ఒకరి మీద బురద జల్లాలి, ఫేమ్ అవ్వాలి. ఇప్పుడు ఆవిడ వీడియోస్ ద్వారా గొప్పదాన్ని నిరూపించుకోవటానికే కాకినాడ గురించి మాట్లాడుతోంది. కాకినాడలో పెద్ద మనుషులు ఎవరు నాకు సపోర్ట్ చేయలేదంటుంది, నన్ను గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అంటుంది. అసలు ఈ ఇష్యూలో పట్టించుకోవటానికి ఏముందని? ఇప్పుడు నువ్వు ఆయనతో కలిసి ఉండి ఆయన నిన్ను బయటికి పంపించేస్తే, ఒకవేళ తంతే ఒకవేళ అనుకుందాం, అప్పుడు ఎవరినైనా పిలిచి నువ్వు పెద్ద మనుషులు మాట్లాడచ్చు. అదేదీ లేకుండా నువ్వు శివప్రసాద్ అనే వ్యక్తి కోసం నీ భర్తని పిల్లాడిని వదిలేసి విడాకులు తీసుకున్నారో లేదో మనకు తెలియదు, తీసుకున్నారనే మనం వింటున్నాం.
అవును.
వెళ్ళిపోయాక now why are you claiming, ఏం కావాలి మీకు అనేది ఆవిడ సమాధానం చెప్పాలి. ఇన్ని వీడియోస్ చేసింది కదా, ఈ ప్రశ్నలన్నింటికీ అంటే జనాలు అనుకుంటున్నారు, మనం మీరు నేనే కాదు, చాలామంది నా ఫోన్ చేసి మాట్లాడారు, మీ వీడియో బాగుందండి అని. నా వీడియో బాగానే ఉంది పక్కన పెట్టండి, కానీ కామేశ్వరి గారు ఎందుకు ఇలా మాట్లాడుతోంది అన్నదాన్ని కూడా చాలామంది చాలా రకాల వివరణలు ఇచ్చారు.
అవును.
అంటే ఆవిడ వైపే తప్పు ఉంది అనేది ప్రతి వాళ్ళు చెప్తున్న విషయం. సరే గడిచిపోయింది గడిచిపోయింది, ఇప్పుడు మాట్లాడకండి, మీ పాటికి మీరు హ్యాపీగా ఉండండి అనేది వాళ్ళ సలహా. మీరు ఈయన పేరు ప్రతిష్టలు ఎందుకు మీరు పాడు చేయాలనుకుంటున్నారు? మీ పిల్లలు కూడా ఇబ్బంది పడతారు కదా, కొడుకు పెళ్ళయిందో లేదో మనకు తెలియదు. ఇప్పుడు కొడుకు ఏమైనా పిల్లనివ్వడానికి కూడా ఆలోచిస్తారుగా.
అవును.
ఇప్పుడు నేననేది ప్రతి ఇంట్లోనూ గొడవలు ఉంటాయండి, మనకెందుకు అసలు? నువ్వు నిన్ను గురించి నువ్వు చెడు చెప్పుకోవటం వల్ల, నువ్వు గరికపాటిని తక్కువ చేయడం వల్ల నష్టం మీకే, ఎవరికీ లేదు. ఇప్పుడు గరికపాటికి వచ్చిన నష్టం లేదు, గరికపాటి గారికి వచ్చిన పేరు పోదు, జనాలు ఆయన ఇష్టపడే వాళ్ళు ఇష్టపడుతున్నారు. కాబట్టి ఇది కామేశ్వరి గారు ఆలోచించుకోవాలండి.
అతనికన్నా అతను చెప్పే మాటలకు ఇష్టపడుతూ ఉంటారు.
ఇష్టపడుతున్నారు, అది జనాలకు నచ్చింది.
అసలు.
మీరెవరు? ఇప్పుడు ఎవరిని మోసం చేయలేదుగా ఆయన. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు లక్షలు ఇస్తారా కోట్లు ఇస్తారా అని అడగట్లేదు కదా.
అవును.
ఇష్టమైన వాళ్ళు పిలుచుకుంటారు, ప్రవచనాలు వింటున్నారు. ప్రవచనాల్లో ఆయన ఎవరిని ఓ నా మీద పడిపోండి నాకు సన్మానం చేయండి అని అడగట్లేదు కదా. ఆయన ఎవరిని దగ్గరికి రానివ్వడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. ఆయన పద్ధతిగా వస్తాడు, పద్ధతిగా వెళ్ళిపోతాడు. ఇంకా ఆయన మీద కంప్లైంట్ ఏముంది మనకి? ఇప్పుడు ఏదైనా ఒక మనిషిని ఎవరినైనా పాడు చేశాడు ఆయన, లేకపోతే ఇప్పుడు ఆడపిల్లల్ని ఏమైనా ట్రాప్ చేశాడు ఆయన? కాదు కదా. యువతలో కొంచెం మంచి మార్పు తీసుకురావడానికి ఆయన ఏదో కృషి చేస్తున్నారు, చేసుకొనివ్వండి. ఇప్పుడు కామేశ్వర్ గారికి మనం చెప్పేది ఏంటంటే, మీ బ్రతుకు మీరు బజార్కి ఈడ్చుకుంటున్నారు, ఎందుకు, ఏం ఆశించి? ముందు దానికి క్లారిటీ ఇవ్వండి. మీరు ఎంతమంది పిల్లల్ని కన్నారు గరికపాటి గారితో, వాళ్ళని ఎందుకు వదిలేశారు, ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నారు? శివప్రసాద్ అన్న ఆయన ఏమయ్యారు, మీ మొదటి భర్తని ఎందుకు వదిలేశారు? ముందు మీరు ఆన్సర్ చెప్పండి.
Thank you madam.
Thank you.